మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానానికి పెద్ద ఎత్తున నామినేషన్లు సమర్పించారు. ఈరోజు చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున అభ్యర్థులు కూడా తమ ఆశావాహులతోటి, అంటే వాళ్ళ బలాన్ని చూపించుకుంటూ పెద్ద ఎత్తున ప్రదర్శనలు నిర్వహిస్తూ ఈరోజు నామినేషన్లు అయితే దాఖలు చేశారు. మనకు ఇక్కడ వరంగల్కి చెందిన చంద్రక్రాంతి గారు కూడా ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. అసలు నిజంగా ఎంఐఎంఈలు పోటీ చేస్తున్నారు, పెద్ద ఎత్తున డబ్బు వరద పారుతుంది. కానీ ఈ నేపథ్యంలో కేవలం పట్టభద్రుల సమస్యలను పరిష్కరించడం కోసమే పోటీలో ఉంటున్నానని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే అండి.
పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు ప్రెస్టేజ్గా తీసుకొని MLC ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నారు. మరోవైపు బీజేపీ నుంచి, అదేవిధంగా టీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న లాంటి పెద్ద పెద్ద ఎంఐఎంఈలు పోటీలో ఉన్నారు. మీరు ఏ ఆశతోటి ఈ పోటీలో నిల్చున్నారు అసలు?
అంటే ముఖ్యంగా నేను ఈ సాధారణ ఎన్నికల కంటే ఇవి భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఎన్నికలు అనేది చదువుకున్న వారు, విద్యావంతులకు సంబంధించిన ఎన్నికలు కాబట్టి డెఫినెట్గా విద్యావంతులు అనేవాళ్ళు బ్లాక్మెయిలర్లను, ఎవరైతే సొంత ప్రయోజనాల కొరకు నిలబడే వాళ్ళను పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు గడిచిన అన్ని ఎన్నికలు చూసినా కూడా లాస్ట్ టైం అంటే లాస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి మనం తీసుకున్నా కూడా అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడూ ఈ ఎన్నికల్లో గెలవలేదు. మరి ఇంకోటి ఏంటంటే ఎవరైతే నిస్వార్థంతో ప్రజలకు, అంటే ప్రజల కింద సెన్సు చదువుకున్న వారికి, పట్టభద్రులకు ఎవరైతే న్యాయం చేయగలుగుతారో వాళ్ళ సమస్యల మీద పోరాడేటోడు కావాలి. అంతేగాని ఎంతసేపు బ్లాక్మెయిల్ చేసుకుంటూ తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాలు చేసుకుంటూ ఉండే వాళ్ళకైతే పట్టభద్రులు అస్సలు వాళ్ళకు ఓటు వేయరు. నేను మాత్రం చెప్తున్నాను, నిస్వార్థంగా పట్టభద్రుల కొరకే నేను పనిచేస్తా, డెఫినెట్గా నేను గెలుస్తానని చెప్పేసి నాకు 100% నాపై నాకు నమ్మకం ఉంది.
అంటే మీరు ప్రచార అస్త్రాలు ఏ మొదలనున్నారు రేపటి నుంచి?
నా ప్రచారాస్త్రం ఒకటేనండి, ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకే. ఒకరు నిన్న 1,50,00,000 గవర్నమెంట్కి ఇచ్చిండ్రు, ఇంకోళ్ళు ఏం చేసిండ్రు, మా ఇన్స్టిట్యూషన్లో మేము ఫ్రీగా విద్య అందిస్తాను అంటే ఫ్రీగా ఎవరు ఎందుకు అందిస్తారండి? ఎవరు ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు. వారికి ఫ్రీగా తీసుకోకుండా ఉండడానికి వాళ్ళను పట్టభద్రులను కూడా వాళ్ళకు ఒక ఉద్యోగం వచ్చేంత వాళ్ళకి భరోసా కల్పించాలి. దాంతోపాటు ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్ప్రైనర్ చేయాలి. ఎంటర్ప్రైనర్ చేసినప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే శక్తి వాళ్ళకు వచ్చేస్తుంది. అంతేగాని ఫ్రీగా ప్రతిదీ మేము ఫ్రీగా ఇస్తాం, మేము గవర్నమెంట్కి అది ఇస్తాం అంటే వీళ్ళు గవర్నమెంట్కి ఇస్తుందంటే వాళ్ళ నుంచి ఎంత ఆశించాలనో అంత ఆశించి అంత ఆశించాలనే ఒక దృక్పథంతోనే వాళ్ళు ఈ యొక్క విధానాలు పాటిస్తున్నారు. అవి మాత్రం ఎప్పుడూ చదువుకున్న వారు మాత్రం డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలు కాకుండా వాళ్ళ ఎవరైతే వాళ్ళకి మేలు చేస్తారో వాళ్ళ గురించి ఆలోచించి డెఫినెట్గా వాళ్ళకే ఓటేస్తారని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది యువత ఈరోజు రోడ్డున పడ్డారు. వాళ్ళకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు రేపటి నుంచి?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు ఎవరు గెలిచినా కూడా వాళ్ళు వెళ్ళి గవర్నమెంట్ సంఖలో కూర్చుంటారు. మనం వాళ్ళ తరఫున కొట్లాడేటోళ్ళు కావాలి. వాళ్ళ తరఫున కొట్లాడేటోడు ఎవరైతే కొట్లాడుతారో వాళ్ళకే విద్యావంతులు అనేది ఓటేయాలి. ఆ కొట్లాడే బ్యాచ్లో నేను ఫస్ట్ ఉంటాను. ఎందుకంటే నేను ఊర్లో పుట్టినా, ఊర్లో పెరిగినా, ఇంతకు ముందు కూడా నేను ఒక ఎంపీటీసీగా చేసిన, ఒక ఎంపీటీసీ ఫోరం అధ్యక్షునిగా చేసిన. ఎందుకంటే నాకు ఊరు సమస్యలు తెలుసు, మన పట్టభద్రుల యొక్క సమస్యలు అనేవి నాకు తెలుసు. ఆ సమస్యలు తెలుసు కాబట్టి గవర్నమెంట్తో కొట్లాడేటోడు కావాలి. గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరు గవర్నమెంట్ ప్రశ్నించలేరు. కాబట్టి ఎవరైతే ఇలాంటి విషయాలు ఇప్పుడు ప్రతి గవర్నమెంట్కు అందరూ చెప్తాను, నాకు మెగా ఒక డిఎస్సి అనేది ఒకటే కాదు కదా, డిఎస్సి ఉంది, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. అన్ని ఉద్యోగాలకు ఒక క్యాలెండర్ అనేది రావాలి. ఆ క్యాలెండర్ గవర్నమెంట్ కూడా చెప్తుంది, నేను క్యాలెండర్ ఇస్తా, క్యాలెండర్ ఇస్తాను. కానీ గవర్నమెంట్ ఆ క్యాలెండర్ ఇవ్వడానికి కొట్లాడేటోళ్ళు కావాలి. అప్పుడే మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. దాంతోపాటు వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబట్టి స్కిల్ డెవలప్మెంట్ కూడా మెయిన్ అండి. స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎప్పుడైతే మనకి ఇంప్లిమెంట్ అవుతుందో డెఫినెట్గా పట్టభద్రులు అనేవారు వారి యొక్క సమస్యలకు పరిష్కారం పొందుతారు.
రైట్, ఈడ ప్రధానంగా మూడు ప్రధాన పార్టీలు వారి అభ్యర్థులకు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, తాయిలాలు కూడా సమర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీరు ఏ విధంగా ముందుకెళ్తారు ఈ నేపథ్యంలో?
మీరు ఒక్కటి చెప్పండి, ఇప్పుడు నార్మల్గా మన గ్రామాలలో పనిచేసే సాధారణ ఎన్నికల్లో మాత్రం ఒక్కొక్కరు 2000 4000 ఇచ్చేసి వాళ్ళు వాళ్ళ ఎన్నికలకు వాళ్ళను ఓటేయాలని చెప్పేసి కోరుకుంటారు. కానీ పట్టభద్రులకు 2000 4000 ఇస్తే వాళ్ళ జీవితం గడుస్తుందా? అది మనం ఆలోచించాలి. పట్టభద్రులు కూడా ఏం ఆలోచిస్తారంటే ప్రజెంటు వాళ్ళకు వాళ్ళ యొక్క నిరుద్యోగ సమస్యను తీర్చాలి. 2000 4000 ఇచ్చిన వాళ్ళని ఎప్పుడైనా నమ్మినా కూడా వాళ్ళకైతే ఎవరు లాభం చేయరు. ఇప్పుడు నేను 2000, ఇప్పుడు ఒక 15 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు ఖర్చు పెట్టాడు వాడు అంతకంటే దాన్ని ఎక్కువ సంపాదించాలని ఆలోచిస్తారు. కానీ ఈ 15 కోట్లు 20 కోట్లు ఇచ్చేసి వాళ్ళు ఊరికనే వీళ్ళకి సహాయం ఎందుకు చేస్తారు? అస్సలు చేయరు. కాబట్టి ఎవరైతే మీ దగ్గరికి డబ్బులు ఇస్తానో అలాంటి వారికి మీరు అస్సలు ఎన్నుకోకండి. ఎందుకంటే మనం తెలివి కల్లోని చదువుకున్నోని ఎన్నుకోకుంటే ఆలోచన లేని వాళ్ళు వాళ్ళ చేతిలో మన పిల్లల యొక్క భవిష్యత్తును పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి డబ్బులు ఇచ్చి వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాల గురించి ఆలోచించే వాళ్ళు మన పిల్లల యొక్క భవిష్యత్తును అస్సలు తాకట్టు పెట్టొద్దు. మన విద్యావేత్తలు కానీ పట్టభద్రులు కానీ మీ అందరికీ నేను సవినయంగా కోరుకునేది ఒకటే, మీరు విద్యావంతులైన నన్ను మీరు ఎన్నుకోండి, మీకు నేను 100% మీకు న్యాయం చేస్తానని చెప్పేసి నేను ఈ సముఖంగా చెప్తున్నాను.
రైట్, ఇది కేవలం బ్లాక్ మెయిలర్స్ని, డబ్బున్నోళ్లను, ఓట్లు కొనుగోలు చేసేవారిని కనుక ఓట్లు వేసి గెలిపిస్తే పట్టభద్రుల జీవితాలు ఆగమవుతాయి. తనకు ఓటు వేసి గెలిపిస్తే ప్రజా సమస్యలు, పట్టభద్రుల సమస్యలు పరిష్కరించడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని స్పష్టంగా హామీ ఇస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.